Dear viewers or subscribers, today ఈ యొక్క వీడియోలో ఇంటర్వ్యూలో అవసరమయ్యే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసి మంచిగా మీరు ఇంటర్వ్యూస్లో ఆన్సర్స్ని ఏ విధంగా చెప్పాలి, ఎంత సింపుల్గా ఉంటాయి అనేసి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా నోట్స్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ మెటీరియల్స్ మీకు కావాలనుకుంటే ఈ మెటీరియల్కి సంబంధించిన డీటెయిల్స్ నేను అండర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మీరు లెస్ అమౌంట్కే పర్చేజ్ చేయొచ్చు. ఓకేనా? ఈ వీడియోలో ఉన్న కంటెంట్ చాలా వరకు మీకు ఇంటర్వ్యూలో క్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? డన్. సో ఈ వీడియోలోకి వెళ్తున్నాను, చూడండి. Lokesh Infotech Tally authorised institution. Okay, so మనము Tally original license as usual training online and offline అనేది త్రూ అవుట్ ఏపీ తెలంగాణ ఇస్తూ ఉంటాం. ఈ యొక్క మెటీరియల్ మీకు కావాలి అనుకుంటే మీరు సో పర్చేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. యా, సో ఫస్ట్ చూడండి, మనకి ఇంటర్వ్యూలో అవసరమయ్యే original real time interview questions and answers అనేది నేను మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే like what are the reasons for introducing GST in India? ఇండియాలో జిఎస్టీని ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అనేది క్వశ్చన్ అనమాట. వాటికి మల్టిపుల్ చాయిస్లో క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ A, to make multiple tax structure, B, to decrease revenue, C, to make simple structure, D, to eliminate the cascading effect of taxes. ఇండియాలో ఎందుకు అండి జిఎస్టీని ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకి ఆన్సర్స్ మీరు చూసుకున్నట్లయితే బిఫోర్ వ్యాట్లో ఉన్నప్పుడు మనకి మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. బిజినెస్ చేసే వాళ్ళకి చాలా వరకు కూడా చాలా ట్రబుల్గా ఉండేది. అందుకోసం ఇండియాలో పూర్తిగా వ్యాట్ని తీసేసి మనకు ఈ యొక్క ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ మీరు చూసుకున్నట్లయితే C, to make simple tax structure. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే వ్యాట్లో ఉన్నప్పుడు మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి, అప్పుడు చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా మనకు సింపుల్గా ఉండడం కోసం మనకి జిఎస్టీని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా to eliminate the cascading effect of taxes. So వ్యాట్లో ఉన్నప్పుడు మల్టిపుల్ ట్యాక్సెస్ ఎక్కువగా ఉండేవి, అలా లేకుండా ఆ యొక్క ఎఫెక్ట్స్ అనేది మల్టిపుల్ ఏదైతే ట్యాక్సెస్ ఉన్నాయో వాటిని తీసేయడం జరిగింది.
అవి reasons. So what are the reasons for introducing GST in India అంటే to make simple tax structure, to eliminate the cascading effect of taxes. ఇవి రెండు ఆన్సర్స్ కరెక్ట్. ఫస్ట్ క్వశ్చన్కి answer. Okay, GST mock test అండి, చాలా వరకు మీకు యూజ్ అవుతాయి. ఈ మెటీరియల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేజ్ చేయొచ్చు. నా నెంబర్కి కాల్ బ్యాక్ చేశారంటే నేను మీకు మెయిల్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో లెస్ అమౌంట్కి ఇస్తున్నాను. Okay, done. Second question చూడండి. The validity of the e-way bill is fixed as one day for one day అనమాట. సో ఎవ్రీ డే మనకి, సో మీరు చూసుకున్నట్లయితే ఒక రోజుకి ఎన్ని కిలోమీటర్స్ ఈవే బిల్కి ఫిక్స్ చేయడం జరిగింది గవర్నమెంట్. ఒకటి 300 కిలోమీటర్సా, 200 కిలోమీటర్సా, 100 కిలోమీటర్సా, 400 కిలోమీటర్సా? మీకు 4 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక ఈవే బిల్ పర్ డేకి ఒక వెహికల్ ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి వెళ్ళాలి అంటే మినిమం మనకి, సో ఆన్సర్ చూసుకున్నట్లయితే 200 కిలోమీటర్స్. ఒక రోజుకి ఒక వెహికల్ అనేది ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి ట్రావెల్ చేయాలంటే minimum as per Andhra Pradesh rule ప్రకారంగా 200 కిలోమీటర్స్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది మనకి సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్. చాలా సింపుల్గా ఉంటాయండి. మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సింపుల్గా మన క్వశ్చన్స్ ఉంటాయి. యా, నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి. సో ఇవన్నీ ఇంటర్వ్యూలో మీకు ఉపయోగపడే క్వశ్చన్స్ అనమాట. సో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి dash is one of the mode to generate e invoice in IRP portal. E invoice in IRP portal. Okay, so ఇక్కడ మనకు MS Word, MMS, office tools like Excel, D email. మనకి 4 మల్టిపుల్ చాయిస్ ఇచ్చారు. ఐఆర్పి పోర్టల్లో ఈ ఇన్వాయిస్ని ఎలాంటి మోడ్లో జనరేట్ చేస్తారు అని అడిగినప్పుడు మీకు ఆన్సర్ ఏమొస్తుంది అని చూసుకుంటే సింపుల్గా మీరు చెప్పొచ్చు C office tools Excel. Office tools Excel మనకి థర్డ్ వన్కి ఆన్సర్ వస్తుంది. ఓకే, అది మీరు గమనించాలి. తర్వాత ఫోర్త్ వన్ క్వశ్చన్ మీరు చూడండి. Like which of the following details will be contained in the e invoices. Okay, మనకి ఫోర్త్ వన్కి ఆన్సర్ ఏమొస్తుంది? Seller details and buyer details, B buyer details only, C bank details of the seller and buyer, D seller details only. Okay, which of the following details will be contained?
in the e invoices. Okay, మనకి ఈ ఇన్వాయిసెస్లో ఎవరి యొక్క డీటెయిల్స్ ఉంటాయి అని మీరు చూసుకున్నట్లయితే లైక్ సెల్లర్ డీటెయిల్స్ ఉంటాయి, అదేవిధంగా బయ్యర్ డీటెయిల్స్ ఉంటాయి. మనకి ఫోర్త్ వన్కి ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ ఏమొస్తుంది? బి వస్తుంది అనమాట. Seller details and buyer details ఇద్దరికి కూడా ఉంటాయి అన్నమాట. అది మీరు ఫోర్త్ వన్కి ఆన్సర్ అని మీరు చెప్పొచ్చు. Okay, done. So తర్వాత ఫిఫ్త్ వన్ క్వశ్చన్ చూడండి. The GST composition 8 report display details of all supplies made by GST composition dealer. GST composition dealer. Okay, మనకి A outward supplies, B inward supplies, C export. So తర్వాత డి ఇంటర్స్టేట్ అవుట్వర్డ్ సప్లైస్ ఉంది. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ వన్కి క్వశ్చన్ మనకి ఏం ఆన్సర్ వస్తుంది అంటే జిఎస్టి కాంపోజిషన్ డీలర్ అండి. అతను composition 8 report display details all supplies mode అంటే మన బిజినెస్ నుంచి అవుట్ సైడ్కి వెళ్ళే గూడ్స్ అండ్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మనకి ఆన్సర్ వచ్చేసి అవుట్వర్డ్ సప్లైస్ వస్తుంది. ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ అవుట్వర్డ్ సప్లైస్. చూసారా, జిఎస్టి మార్క్ టెస్ట్లో సింపుల్గా ఎంత సింపుల్గా క్వశ్చన్స్ ఉన్నాయనేది మీరు చూడొచ్చు. Okay, next one sixth one మీకు ఆన్సర్ చూసుకున్నట్లయితే లైక్ సో ఇక్కడ మీరు గమనించాలి, using which of the following site JSON file can be uploaded in e-way bill portal. E-way bill యొక్క సంబంధించిన పోర్టల్ దాని యొక్క వెబ్సైట్ ఏంటి? సిక్స్త్ వన్కి ఆన్సర్ వచ్చేసి ఓకే ఇక్కడ https.ewabill.nic.co, ewabill.nic.in, ewabill dot okay ewabill nic.co.in, so eway bill ewaybit nic.in. Four multiple choice క్వశ్చన్స్లో ఇచ్చారు. దీంట్లో కరెక్ట్ ఈవే బిల్కి సంబంధించిన వెబ్సైట్ ఏంది అంటే ewabill.nic.in. ఇది మనకి కరెక్ట్ యొక్క ఆన్సర్. సో ఇది సిక్స్త్ క్వశ్చన్కి మనము ఆన్సర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ మీరు చూసుకున్నట్లయితే సెవెంత్ వన్ క్వశ్చన్ చూడండి. Which of the following is the navigation path to view GSTR 3B report in Tally Prime? ఇక్కడ మీకు ఫోర్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఇచ్చారు. Click go to search type as statutory reports, click go to search type as GST returns, click go to search type as GST reports, click go to search type GSTR 3B. మనకి సెవెంత్ వన్కి ఆన్సర్ ఏమొస్తుంది?
D, click go to search type as GSTR 3B. ఇది మనకు ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ ఈక్వల్గా ఉంటాయండి. కరెక్ట్గా దానికి మీరు రిలేటెడ్గా కరెక్ట్ ఆన్సర్ చేయగలిగినప్పుడే మీకు ఇంటర్వ్యూలో ఈజీగా మీరు క్రాక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, అది కూడా మీరు గమనించాలి. నెక్స్ట్ ఎయిత్ వన్ చూడండి క్వశ్చన్ మనకి. So in Tally Prime what are the two types of registration available in company GST detail screen and Tally Prime? A, non regular, non composition, composition, regular. So me point of వ్యూలో క్వశ్చన్స్ ఏమొస్తాయి చెప్పండి మనకి. In Tally Prime what are the two types of registration అక్కడ బాగా మెన్షన్ చేశాడు, టూ టైప్స్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అనేసి. అక్కడే మీకు ఆన్సర్స్ అనేది మీకు తెలిసిపోయి ఉండాలి. సో ఒకటి కాంపోజిషన్, మరొకటి రెగ్యులర్. ఇవి రెండు ఆన్సర్స్ మనకి కరెక్ట్గా వస్తాయి. ఇవి రెండు ఆన్సర్స్ మనకి కరెక్ట్గా వస్తాయి, అది కూడా మీరు గమనించాలి. నెక్స్ట్ నైన్త్ వన్ క్వశ్చన్ చూడండి. So in GSTR 9 report to view all the tax amounts in column wise, which of the following option has to be activated in F12 configuration of Tally Prime and Tally Prime? Okay, ఇక్కడ ఏ. సో నైన్త్ వన్ మీరు చూసుకున్నట్లయితే show tax types, B activate tax types, C enable tax types, D show tax type. Okay, is separate మనకి కోడ్స్. ఓకే, మనకి నైన్త్ వన్ ఆన్సర్ మీరు చూసుకున్నట్లయితే ఏమొస్తుంది? Show tax type is a separate column, maximum column కూడా రావచ్చు. ఓకేనా? నైన్త్ వన్కి ఆన్సర్ మనకి డి ఆన్సర్ వస్తుంది. యా, సో తర్వాత 10th one చూడండి. In Tally Prime the option send e-way bill details with e invoice has to be activated in which of the okay following option? Okay, following option to generate okay way and e-invoice in the same invoice. A, F10 other vouchers company GST details, B F11 features of company GST details, తర్వాత C F12 configuration company GST details, D more details in invoice company GST details. ఈ నాలుగిట్లో మీకు ఆన్సర్ ఏమొస్తుందో చెప్పండి చూద్దాం. 10th వన్కి answer so maximum F11 features of company GST details, ఇది ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది.
ఓకే, ఇవి ఈ GST mock test 1లో మీకు 10 important questions and answers అనేది నేను మీతో డిస్కషన్ చేయడం జరిగింది. సో తర్వాత నెక్స్ట్ 11th one చూడండి. By using which of the following option we can view the GST report for multiple GST registrations in Tally Prime? 11th వరకు ఆన్సర్ ఏమొస్తుంది? F6 update party GSTIN, B V open GST portal, C F3 complete tax registration, D F4 complete tax registration. Okay, 11th వరకు మనకు ఆన్సర్ ఏమొస్తుంది అంటే C F3 company tax registration వస్తుంది. ఇది 11th వరకు ఆన్సర్. నెక్స్ట్ 12th one చూడండి. 12th వరకు మనకు ఆన్సర్ ఏమొస్తుంది? So Naresh Trading Ltd is located in Karnataka, supplies goods to Nagaraja Trading Ltd is based in Tamil Nadu. In the given statement which is place of supply? Okay, so 12th వరకు మనకి ఆన్సర్ ఏమొస్తుంది? Both Karnataka Tamil Nadu, B Tamil Nadu, C Karnataka, D integrated tax. So మనకి బి తమిళనాడు వస్తుంది. ఇది కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. Next 13th one, what is the use of option create another GST registration for the company in the GST details screen form F11 in Tally Prime? Okay, మనకు లైక్ 13th వరకు ఆన్సర్ వచ్చేసి మనకి ఏమొస్తుంది? A helps to get place of supply for the company, saves multiple GST registrations within the same company and can select okay equivalent regulation, so awarding transactions, restrict creation of GST registration for the company. D saves multiple GST registrations in the different company and can select relevant so resignation while recording transaction. Okay, so మనకి 13th వరకు ఆన్సర్ ఏమొస్తుంది? బి వస్తుంది. Next 14th, in which of the following cases the e invoice generated can be cancelled? 14th మనకు ఆన్సర్ ఏమొస్తుంది? A original entry, B consumer voucher entry, C duplicate entry, D duplicate entry, E original for buyer. మనకి చూడండి నెక్స్ట్ ఏముంది? F incorrect entry. So ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి 14th వరకు డి డూప్లికేట్ ఎంట్రీ వస్తుంది. డూప్లికేట్ ఎంట్రీ తర్వాత ఎఫ్ ఇన్కరెక్ట్ ఎంట్రీ ఆన్సర్ వస్తుంది.
ఇవి రెండు ఫోర్త్ వన్కి మీరు ఆన్సర్ అనేది వస్తుంది. Okay, next fifth one, 15th చూడండి. As per GST law, users can cancel e invoices after 24 hours of IRN generations through the e invoice system. A false, B true. So 15th మనకు ఆన్సర్ ఏమొస్తుంది? ఫాల్స్ వస్తుంది. 15th answer మనకి ఫాల్స్ వస్తుంది. సో తర్వాత 16th చూడండి. The GST invoice in IRP portal has to be uploaded with or without e-way bill details within the hours. So minimum మనకి ఎన్ని అవర్స్ ఇస్తారు? 48 hours, 72 hours, 84 hours, 24 hours. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ సో బి ఆన్సర్ వస్తుంది. బి ఆన్సర్ అనేది వస్తుంది. నెక్స్ట్ 17th one చూడండి. What is the full form of IRP and in e invoicing process? IRP full form ఏంటి? 17th one చూడండి. Invoice registration process, invoice registration passage, invoice registration proceed, invoice registration portal. Invoice registration portal answer వస్తుంది. Next 18th one. In Tally Prime, which of the following option must be enabled from the so OSTR 1, like GSTR 1 to get the tax values in separate column? Okay, so మీకు 18th వరకు ఆన్సర్ ఏమొస్తుంది? Format of report, show tax types in separate column, show breakup of net values, show HSN and SAC summary. మనకి 18th వరకు ఆన్సర్ ఏమొస్తుంది? బి ఆన్సర్ వస్తుంది. తర్వాత 19th one చూడండి ఫైనల్గా. To record the interstate inward supplies, which of the following voucher is used in Tally Prime? So 19th one వచ్చేసి receipt note, sales, receipt, purchase. మనకు వచ్చేసి ఆన్సర్ వచ్చేసి పర్చేస్ వస్తుంది. తర్వాత ఫైనల్గా 20th, which of the following shortcut key is used to undo IRN cancellation for e invoices from the invoice voucher registration report from Tally? Alt plus F5, Alt plus L, Alt plus 10, D Alt plus L. మనకు ఆన్సర్ వచ్చేసి ఆల్ట్ ప్లస్ F10 వస్తుంది. సో చూశారు కదా, రియల్ టైంలో అవసరమయ్యే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్.
GST కాన్సెప్ట్కి సంబంధించిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. ఈ 20 క్వశ్చన్స్ మీరు క్లియర్గా తెలుసుకుంటే ఇంటర్వ్యూస్లో ఈజీగా క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇలాంటి మరికొన్ని టెస్టులతో మీ ముందరికి నేను రియల్ టైం అవసరమయ్యే ప్రతి కంటెంట్ కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు మెటీరియల్స్ కావాలనుకుంటే కింద ఉన్న మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయండి. మీకు మెటీరియల్స్ కూడా మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే అమెజాన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్, మీరు పర్చేజ్ కూడా చేయొచ్చు. ఓకే, సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. So Lokesh Infotech online and offline training అనేది మార్కెట్లో ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా ఒరిజినల్ లైసెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.